వాడు పోయి బరగడ్ల కాస్తుంది కడపడితే అంత మాత్రం నేను చదువు లేకుండా దోషం పెట్టి రాద్దాన్ని నేను, నాకెంత తెలివి ఉంటుంది? ఏమన్నా సుబ్బమ్మ.
వినడానికి వచ్చిండు. ఆ చైన్ అని ఇచ్చే ముగ్గురు మూడు భాగాలు పంచుకోము.
ఎటనో ఒకటి ఒక నెలకు
పావురాలు వీడియో తెచ్చాను. ముగ్గురం ఖాళీనే, ఏం పనులు పాట చేయని వాళ్ళమే కదా.
వచ్చేసింది నీకు అవసరమా?
కాదు, పావురాలను ఫోటోలు తెచ్చాండమ్మా.
ఇటు చూసి నోరు ఒక్కటి ఎల్లబెట్టింది.
నర్సయ్య వాళ్ళ ఇంట్లో ఉండే, నా అదృష్టం వాళ్ళ ఇంటికి అన్నీ ఆడ ఊడుకొని ఉండే గుట్లో.
చేసి నడ్లు అరే వాడేం నాకు ఉంటే ఒక 20 లక్షలు అప్పు ఉంటుందేమో, ఆ చేను మీద ఎకరా ఇప్పుడు ఎవడైనా 30 లక్షలు 40 లక్షలు చేను పోద్ది.
మొన్న ఎలా.
ఎప్పుడైనా నువ్వు 50 ఏళ్ళు వేసుకో.
Come, come. Very cute. Take, take. Take, take. Take selfie.
తెచ్చుకొని పోని చెప్తా.
ఎవరు చేయాలమ్మా?
నిన్న రాలేదు దానా, ఇవాళ వస్తాడో రాడో నరసింహులు.
నరసింహ నెంబర్కా? అదే నెంబర్ నాకంటే చేయరా.
నరసింహులు మాతాది.
ఆ నెంబర్ కంటే ఫోన్ చేయమా, ఒక మాట మాట్లాడుతుందంట వాళ్ళ భర్తతో.
నరసింహులు నెంబర్.
సరే, ఒక్క నిమిషం.
సవరం చేసుకోవాలని నిన్న వచ్చిండా, పాపం రాలే.